ఏ వీళ్ళకి వీళ్ళకి కాంటాక్ట్స్ ఉన్నట్టున్నాయి హాస్పిటల్స్కి. అడిగిన హాస్పిటల్కి రాయకుండా వీళ్ళకి ఏదో నచ్చిన హాస్పిటల్స్కి రిఫరెన్స్లు ఇచ్చుకుంటారు. ఆ? అదేదో పక్కన ఏదో ఏం హాస్పిటల్ అది? ఆ? శ్వేత, ఏం హాస్పిటల్ అది?
మీకు ఏ హాస్పిటల్ కావాలి?
ఓజోన్ హాస్పిటల్ అంట. మళ్ళీ అక్కడ న్యూరో స్పెషలిస్ట్ లేరంట అక్కడ సరిగా. ఆ? కిమ్స్ ఉన్నది, కిమ్స్ లో మంచిగా ఉంటారు కదా న్యూరో స్పెషలిస్టులు కదా. నేను మాట్లాడండి మెల్లగా, ఇప్పటిదాకా మెల్లగా ఉంటే ఆ మనిషి చూడండి, నడుచుకుంటూ వచ్చిన మనిషి ఇప్పుడు స్ట్రెచ్చర్లో తీసుకురావాల్సిన పరిస్థితి వచ్చింది. మెల్లగా ఉంటే ఇట్లనే ఉంటది. నేను ఒక్కనే వచ్చా, నేను ఒక్కనే వచ్చానండి, నేను ఒక్కనే వచ్చా, ఎవరిని తీసుకురాలేదు. నేను తగిలించి పంపించాడండి మేడం, తగిలించి పంపించాడండి. కరెక్ట్ కాదు అది, కరెక్ట్ కాదు, మాట్లాడే పద్ధతి కరెక్ట్ కాదు. ఇవాళ అందరు క్లాస్గా ఫీల్ అవుతారు, గట్టిగా అడిగేదాకా క్లాస్గా ఫీల్ అవుతూ ఉంటారు అందరూ. అడిగితే కానీ తెలియదు. ఇంత చండాలం, ఇంత చండాలంగా ఉంటుంది ట్రీట్మెంట్. ఎవరికి వాడు ముక్కులు మూసుకొని అదిప్పు ఇదిప్పు చెప్పులిప్పు. దేవుడా.